నమస్తే అండి. ఈరోజు మన ముందుకు బుడంపాడు బైపాస్ నుంచి నారాకోడూరు వెళ్ళే మెయిన్ రోడ్ అండి. ప్రజెంట్ అయితే two line highway, upcoming four line highway అండి. గుంటూరు నుండి నిజాంపట్నం పోర్టుకు ఫోర్ లైన్ హైవే ప్రపోజల్ అయితే ఉంది. ఇదే ఏరియాలో ఫోర్ లైన్ ప్రపోజల్తో పాటు ఔటర్ రింగ్ రోడ్ ప్రపోజల్ కూడా ఉందండి. అనుకున్న పనులన్నీ సక్రమంగా జరిగినట్లయితే outer ring road Gachibowli exit entry point లాగా మన ఏపీలో బుడంపాడు నారాకోడూరు మధ్యలో అయితే outer ring road exit entry point అయితే ఇవ్వడం జరుగుతుందండి.
ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే లభిస్తుంది. నారాకోడూరు నుండి బుడంపాడు వరకు రేట్లు అయితే పూర్తిగా వివరాలు చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో, స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఔటర్ రింగ్ రోడ్ పనులు పూర్తయితే అమరావతికి, గన్నవరం ఎయిర్పోర్ట్కి అతి తక్కువ టైంలో చేరుకోవడం అయితే జరుగుతుందండి. గుంటూరుకి వెరీ నియర్ బై అయితే ఉంటుంది ఈ నారాకోడూరు బుడంపాడు అండి. గుంటూరు మున్సిపాలిటీ కింద అయితే వస్తుంది, సిటీ లిమిట్స్లో అయితే ఉందండి బుడంపాడు విలేజ్. నారాకోడూరు నుండి బుడంపాడు హైవే వరకు main road face commercial lands అయితే అవైలబుల్గా ఉన్నాయండి. గజం ధర పదిహేను వేల నుంచి స్టార్టింగ్ అయితే ఉంటుందండి. అది మనం తీసుకునే గజాలని బట్టి ఉంటుంది. రెండు వేల గజాలు తీసుకున్నట్లయితే గజం ధర పదిహేను వేలు అయితే ఉందండి. వెయ్యి గజాలు కనుక చూసుకున్నట్లయితే గజం ధర ఇరవై రెండు వేలు అయితే ఉందండి. అదే సిఆర్డిఏ వెంచర్ కనుక చూసుకున్నట్లయితే గజం ధర ఇరవై ఐదు వేల నుండి స్టార్టింగ్ అయితే ఉందండి. వెంచర్లో ఫార్టీ ఫీట్ రోడ్డు, ఒకవైపు హైవే, కార్నర్ ప్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సిఆర్డిఏ ప్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. గజం ధర ఇరవై ఐదు వేల నుంచి స్టార్టింగ్ అయితే ఉంటుందండి. హైవే నుంచి సెకండ్, థర్డ్, ఫోర్త్ ప్లాట్స్కి అయితే ఒక రేట్ అయితే ఉంటుంది. అది గజం ధర పదిహేను వేలు, పదహారు వేలు ఆ రేంజ్లో ఉండే ఛాన్స్ ఉందండి. నాన్ అప్రూవల్ ప్లాట్స్ అండి ఇవి. అదే సిఆర్డిఏ ప్లాట్స్ అయితే గజం ధర పద్దెనిమిది వేల నుండి ఇరవై రెండు వేల వరకు అయితే ఉంటుందండి. సెయింట్ మేరీస్ కాలేజ్ దగ్గరలో కమర్షియల్ ప్లాట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. గజం ధర ఇరవై ఆరు వేలండి. నాన్ అప్రూవల్ ప్లాట్స్ మెయిన్ రోడ్డుకి అయితే ఉంటుందండి. మెయిన్ హైవేకు కమర్షియల్ ప్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అది సిఆర్డిఏ ప్లాట్స్ అయినా సరే, కమర్షియల్ ప్లాట్స్ అయినా సరే అవైలబుల్గా ఉన్నాయి. కమర్షియల్ ప్లాట్స్కి ఏదైనా సరే స్టార్టింగ్ ప్రైస్ ఇరవై ఐదు వేల నుంచి అయితే ఉందండి. నాన్ అప్రూవల్ అయినా సిఆర్డిఏ అయినా కమర్షియల్ ప్రాపర్టీ ఏదైనా సరే స్టార్టింగ్ ప్రైస్ ఇరవై ఐదు వేల నుండి అయితే ఉందండి. Minimum five hundred square yards above అయితే ఉంటుంది. ఒక పదకొండు వందల గజాలు అర్జెంట్ సేల్ అయితే ఉందండి. దక్షిణం ఫేస్ వస్తుంది. గజం ధర ఇరవై ఒక్క వేలు ఫైనల్ రేట్ అండి. బుడంపాడు కుమార్ పంప్స్ దగ్గరలో అయితే ఉంటుంది. దక్షిణం ఫేసింగ్ అండి. పదకొండు వందల గజాలు, గజం కేవలం ఇరవై ఒక్క వేలు మాత్రమేనండి ఫైనల్ రేటు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా Guntur property information YouTube ఛానల్ని సంప్రదించండి.
నారాకోడూరు నుండి బుడంపాడు వరకు కమర్షియల్ ప్లాట్స్ ఏమైనా కావాలన్నా లేదా రెసిడెన్షియల్ ప్లాట్స్ ఇన్వెస్ట్మెంట్కి కానీ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి.